Welcome to Mega9TV. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో Rave party కలకలం రేపుతోంది. కోరుకొండ జంక్షన్ బూరుగుపూడిలో నాగసాయి ఫంక్షన్ హాల్లో Rave party జరుగుతుందన్న సమాచారం రావడంతో పోలీసులు దాడులు చేశారు. ఇందులో రేవ్ పార్టీకి సిద్ధమైన 5గురు యువతులు, 13 మంది పురుషులను అదుపులోకి తీసుకున్నారు. ఎరువుల కంపెనీల ఏజెంట్ల కోసం న్యూ ఇయర్ సందర్భంగా ఈ Rave party ఏర్పాటు చేసినట్టు తెలుస్తోంది. అయితే కొత్త సంవత్సర వేడుకలకు దీనికి సంబంధం లేదని పోలీసులు తెలిపారు. ఫర్టిలైజర్స్ ఏజెంట్ గోపాలకృష్ణ ద్వారా ఫంక్షన్ హాల్ యజమాని సత్యరామరెడ్డి ద్వారా 18,000కు హాల్ ని బుక్ చేసుకున్నారు. ఘటనా స్థలంలో మద్యం బాటిల్, సౌండ్ సిస్టమ్, టేబుల్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఫంక్షన్ హాల్ యాజమాన్యం ద్వారానే యువతులను తెచ్చినట్టు పోలీసులు తెలిపారు. ఘటన బయటపడగానే ఫంక్షన్ హాల్ యజమాని పారిపోయారు.
Sir, pesticide and fertilisers.
అలా ఉంటే పర్లేదు బాబు. స్టేట్లో మీరు మమ్మల్ని అల్లరి చేశారు కాబట్టి మిమ్మల్ని అల్లరి చేయటం వైస్ వర్సా. ఇంకా ఆల్టర్నేటివ్ ఏముంది నాకు? గోపాలకృష్ణ రెడ్డి. అర్ధరాత్రి ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహకిషోర్ ఐపీఎస్ సార్కి రాబడిన ఉత్తర్వుల మేరకు special party, SB, local police మేమంతా కలిసి బూరుగుపూడి గేటు వద్ద ఉన్న ఏబిఆర్ ఇన్ఫ్రా నాగసాయి ఫంక్షన్ హాల్లో Rave party అమ్మాయిలు తీసుకొచ్చి పార్టీ చేసుకుంటారన్న ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో 5గురు అమ్మాయిలు, 13 మంది మగవాళ్ళు దొరకడం జరిగింది. వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే గుజరాత్ మైక్రో న్యూట్రియంట్స్ కంపెనీకి చెందిన సేల్స్ ఎగ్జిక్యూటివ్ గోపాలకృష్ణ అనే అతను వీళ్ళందరినీ పురమాయించాడని చెప్పడం జరిగింది. అతను హోటల్ ఓనర్ అయిన సత్తి బామిరెడ్డి అనే అతనికి ద్వారా 18,000కి ఫంక్షన్ హాల్ మాట్లాడుకోవడం జరిగింది. ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత అమ్మాయిలు వచ్చిన తర్వాత ఇంకో 5 రూములు తీసుకుని 5 రూములకి కూడా 15,000 మాట్లాడుకోవడం జరిగింది. ఆ లిస్ట్ అంతా కూడా వాళ్ళ అబ్బాయి రామిరెడ్డి బుక్లో నోట్ చేయడం జరిగింది. వీళ్ళు ఫెర్టిలైజర్స్ ఫెడరేషన్ ఫెర్టిలైజర్స్ డీలర్స్ అందరినీ కూడా సెక్యూర్ చేసుకుని ఒక 10 మందిని వివిధ ప్రాంతాల నుంచి పాలకొల్లు, ఆచంట, తణుకు, ధవళేశ్వరం, గోపాలపురం వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఫుడ్ అరేంజ్ చేసుకుని మందు తాగుతా అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తా అమ్మాయిల్ని రూమ్లోకి తీసుకెళ్లే టైంలో మేము పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. లేడీస్ అందరినీ కూడా ఎగ్జామినేషన్ నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది. దీని మీద ఆల్రెడీ కేసు రిజిస్టర్.